Viksit Bharat Sankalp Yatra Mahabubabad జిల్లాలో విశేష స్పందన లభిస్తోంది. మహబూబాబాద్ జిల్లా నడివాడ గ్రామంలో ప్రజలకు భారత్ సంకల్ప యాత్ర వాహనం ద్వారా సంక్షేమ పథకాలపై అధికారులు అవగాహన కల్పించారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా తనకు సంవత్సరానికి మూడుసార్లు రెండు వేల రూపాయల చొప్పున బ్యాంకు ఖాతాలో జమ అవుతున్నాయని, ఇవి తన వ్యవసాయం పెట్టుబడికి ఎంతగానో ఉపయోగపడుతుందని లబ్ధిదారులు తెలిపారు. ప్రతి ఒక్కరికి జీవనజ్యోతి బీమా యోజన, సురక్ష బీమా యోజన, సుకన్య సమృద్ధి యోజన వంటి పథకాలపై అవగాహన కల్పిస్తున్నామని గ్రామీణ బ్యాంక్ మేనేజర్ బాలాజీ చెప్పారు.
నా పేరు ఎండి మదర్ సాబ్ అండి. మాది నడివాడ గ్రామం. మోడీ గారు చేసేటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు, రైతు కిసాన్కు చేసేటువంటి పథకాలు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు మోడీ గారు మన జ కిసాన్కు వేస్తున్నారు. ప్రతి వేసినప్పుడల్లా రెండు వేల రూపాయలు మూడు సార్లు వేస్తున్నాడండి. నేను ప్రతిసారి తీసుకుంటున్నాను. వారు ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగే కొనసాగిస్తున్నారు ప్రభుత్వం. వారు ఇంకా కూడా మంచిగా చేయాలని చెప్పని, ఇట్లనే అందరికీ రైతులకు అందించాలని చెప్పని కోరుకుంటాను.
రావడం వల్ల గ్రామంలో దీని ద్వారా ప్రజల అవగాహన కలిగించడం ద్వారా ప్రతి వ్యక్తికి లబ్ధి లబ్ధి కూరుతుందని ఆశిస్తూ నరేంద్ర మోడీ గారి వల్ల సన్న బియ్యం రావడం జరుగుతుంది. నెక్స్ట్ గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటికి మరుగుదొడ్లు వేయడం జరిగింది.